అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కొత్త సంవత్సరం సందర్భంగా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఒక దువా మనకు కనిపిస్తుంది. అల్లాహుమ్మ అద్ఖిల్హు అలైనా బిల్ అమన్, వల్ల ఈ సంవత్సరం మా మీద శాంతిని కురిపించు, వల్ ఈమాన్ విశ్వాసపూరిత జీవితాన్ని ప్రసాదించు, వస్సలామ శాంతియుతంగా జీవించే అవకాశాలను ప్రసాదించు, వల్ ఇస్లాం ధర్మంపై నిలకడ ప్రసాదించు, వరిజ్వానిం మినర్ రహమాన్ కరుణామయుడైన నీ యొక్క ప్రేమను పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించు, వజివారిం మిన షైతాన్ శాపగ్రస్తుడైన శైతాన్ నుండి మమ్మల్ని కాపాడు. ఈ దువా ఫేస్బుక్లో మరియు యూట్యూబ్లో చాలా కనిపిస్తూ ఉంది. మరి ఈ దువా నిజంగా హదీసుల్లో ఉందా అంటే లేదు. ఈ దువా ఏ హదీసు పుస్తకంలో కూడా ఈ విధంగా రాయబడలేదు. మరి ఇది మనం చెప్పవచ్చా చెప్పకూడదా అంటే చెప్పే అనుమతి ఉంది. ఎందుకుంది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, వహిబ్బుల్ ఫాల, నేను ఫాల్ని ఇష్టపడుతున్నాను, శకునాన్ని ఇష్టపడుతున్నాను అని అన్నారు. ప్రవక్త గారు మీరు శకునాన్ని ఇష్టపడటం ఏమిటి అంటే కలిమతు తొయ్యిబా, మంచి శకునము, మంచి మాట, ఇది నేను ఇష్టపడుతున్నాను అని తెలియచేశారు. ఎందుకు సహాబాలు అడిగారు? ఎందుకంటే ప్రవక్త గారు అన్నారు, లా అద్వా వల అతుయర వల హామ వల సఫర, మూఢనమ్మకాలు, దృష్టి, శకునము ఇవన్నీ కూడా ఇస్లాంలో లేవు అని తెలియచేశారు. అంటే చెడుగా భావించేవి ఏవి కూడా నమ్మటానికి లేదు. మంచి శకునము అంటే మంచి మాటలకు అనుమతి ఉంది. దాని ప్రకారంగా ఈ దువాని మనం ప్రశాంతంగా చదువుకోవచ్చు. అనుమతి అనేది ప్రసాదించటం జరిగింది. ఎవరన్నా ఈ దువా చెప్పటం మర్చిపోయినా, చదవటం రాకపోయినా, ఏదో తప్పు చేశాము అన్న భావన ఏదైతే సమాజంలో కల్పించటం జరుగుతుందో ఇది తప్పు. దువా చేయటం సున్నత్. ఎవరైనా దువా చేయలేదా పర్వాలేదు, అంతే తప్పించి వాళ్ళ మీద ఈ దువాని రుద్దటం అనేది సరైన పద్ధతి కానే కాదు అనేది గుర్తించాలి.